హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను మీకు మామిడికాయ కొబ్బరి పచ్చి కొబ్బరితోటి చట్నీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా మామిడికాయ తీసుకొని కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పైన చెక్క ఏం తీయాల్సిన అవసరం లేదు. అలాగే పచ్చి కొబ్బరి కూడా ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ చట్నీ మనం రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి, అలాగే బ్రెడ్ ఎప్పుడన్నా మనకి తినాలనుకున్నప్పుడు పైన రాసేసుకొని శాండ్విచ్ లాగా కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. కొబ్బరి చట్నీలు వేరుశనగ గుళ్ళు ఏంటి అని అనుకుంటున్నారో నేను లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు వీడియో చూడండి. అవి డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం వేయొద్దు. మీకు ఎండుమిరపకాయలు కావాలంటే కూడా ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. మిక్సీ జార్లో కొద్దిగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే మనం వేపుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని సరిపడా ఉప్పు కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా ఏం తిప్పొద్దు, ఎందుకంటే మనం కొబ్బరి అలాగే మామిడికాయ ముక్కలు కూడా వేయాలి కాబట్టి ఇట్లా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. అలాగా అది అయిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా ఇవన్నీ కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. లాస్ట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి, అంతే అండి, కొంచెం మెత్తగా అవుతుంది. కొద్దిగా కొత్తిమీర కూడా పచ్చిదే వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఇవన్నీ పచ్చిగా ఉన్నాయి కాబట్టి మనం పోపులో వేసుకుందాము. మీకు చెప్పాను కదా నేను వేరుశనగ గుళ్ళు ఎందుకు వేసాను అని. మనం పచ్చళ్ళు చేసినప్పుడు డే గడిచే కొద్దీ వాటర్ బయటకు వస్తుంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే మనం వేరుశనగ గుళ్ళు పచ్చళ్ళు వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులతో పాటు ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకున్న ముద్ద వేసుకొని కొద్దిగా సేపు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్గా ఉండే పచ్చడి రెడీ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.